హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి సొరకాయ చారండి. సొరకాయ కర్రీ అంటే ఎక్కువ తినరు కాబట్టి చారండి. ఎక్కువ మటుకు పప్పు అలా సాంబార్ అలా వాటిలలోనే వేస్తారు కదా. ఈ విధంగా చారు చేసుకుంటే మనకేం తిననప్పుడు పుల్ల పుల్లగా ఇలా చేసుకొని తింటే ఒక ముద్ద ఎక్కువే తింటారండి. ముందుగా ఫస్ట్ సొరకాయలని నేను తొక్క తీసి గింజలన్నీ తీసేసానండి. తీసేసి వీటిని మంచిగా ఆయిల్లో ఫ్రై చేస్తున్నానండి. ఆయిల్లో ఫ్రై చేసి ఉడికిస్తే తొందరగా ఉడుకుతుంది. సొరకాయ అనేది స్మెల్ అనేది ఉండదండి, మంచిగా ఉంటుంది ఫ్రై అవుతే. అయితే దీన్ని సిమ్లో మనం ఫ్రై చేయాలి. ఫ్రై చేసి ఉడకడం కూడా తొందరగా ఉడికిపోతుందండి మనకి సొరకాయ అనేది. ఇది అప్పట్లో చాలా చేసేవాళ్ళు అంటండి sorakaya charu. ఇప్పుడు ఈ మధ్య ఎవరు చేసుకోరు, ఓన్లీ పప్పులలో వేసుకుంటారు ఎక్కువ మంది, లేదా కొంతమంది కర్రీ చేసుకుంటారు. ఇప్పుడు దీన్ని మనం సిమ్లో ఫ్రై చేసుకుందామండి. సిమ్లోనే ఉడికిపోతుంది మనకి. నేను చిన్న సొరకాయ తీసుకున్నాను కాబట్టి మొత్తం సొరకాయ తీసుకున్నాను. ఈ విధంగా సిమ్లో పెట్టి ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఇందులో మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనము బియ్యంని పట్టించి పిండి చేసి పెట్టామండి, అది వేస్తామండి ఇందులో లాస్ట్లో. చారంటే ఖచ్చితంగా బియ్యం నానబెట్టినే వేస్తాం. ఇందులో కొంచెం సాజీరా వేస్తున్నానండి. సాజీరా, ఒక లవంగా, చిన్న పట్ట వేసానండి. ఎందుకంటే దీనికి ఈ కర్రీకి ఇది అనేది చాలా స్మెల్ అనేది బాగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కరివేపాకు వేసానండి. ఇందులో జీలకర్ర వేయట్లేదండి, మీకు కావాలంటే మీరు వేసుకోండి, ఇందులో నేనైతే వేయను. అలాగే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గుతుంది కదా. ఇప్పుడు దీన్ని కొద్దిగా మగ్గంగానే ఇందులో మనము పసుపు కూడా యాడ్ చేస్తున్నాము. పసుపు తగినంత, పసుపు కొద్దిగా ఎక్కువే వేసుకుంటానండి నేను ఏ కర్రీలో అయినా. ఇప్పుడు దీన్ని ఫ్రై చేయాలండి చిన్న మంటలో. ఈ విధంగా ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులో మనము చూడండి సిమ్లో ఫ్రై చేస్తున్నాను. ఏ కర్రీ అయినా ఫస్ట్ సిమ్లోనే పెట్టాలండి, పెద్దగా పెడితే మాడిపోతుంది కదా. సింపుల్ అండ్ ఈజీగా బాగుంటుందండి కర్రీ రెసిపీ. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఒకసారి చేసి తింటే మీకే తెలుస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఫ్రెష్ది వేసాను కొద్దిగా. సొరకాయ ఇందాక ఫ్రై చేసిన ముక్కల్ని కూడా ఇప్పుడే యాడ్ చేస్తున్నాను ఆయిల్లో. ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి దీంట్లో మిక్స్ అవుతాయని వేసి కలుపుతున్నాను బాగా. ఒక టమాటో వేస్తున్నానండి నేను, మీరు కావాలంటే వేసుకోండి లేదా స్కిప్ చేయండి. పసు కారము తగినంత, కారం కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే మనం చింతపండు అనేది పులుపు ఉంటుంది కదా అండి. కారం ఎక్కువ వేసుకుంటే ఈ పులు ఈ చారుకి కొంచెం స్పైసీనెస్ వస్తుందండి, బాగుంటుంది. ఒక టమాటా వేసాను చూడండి, మీకు వద్దంటే స్కిప్ చేయండి. చింతపండు రసం కూడా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, కానీ ఇందులో చారులో పులుపు వేస్తేనే బాగుంటుందండి పుల్ల పుల్లగా. అందుకే నేను కొద్దిగా ఎక్కువనే వేస్తున్నాను. ఫస్ట్ వాటర్ వేసి ఉడికిస్తున్నానండి. రిమైనింగ్ ఏదైనా ఉడకకపోతే వాటర్లో ఉడుకుతుంది. సిమ్లో మూత పెట్టేసి ఉడికిస్తున్నానండి. చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాను.
చూడండి, వాటర్లో ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము చింతపండు రసం యాడ్ చేస్తున్నాను. నేనైతే కొద్దిగా ఎక్కువే వేసానండి, నిమ్మకాయ కంటే ఎక్కువనే వేసాను చింతపండు రసము. రసంకి చింతపండు మీరు కొద్దిగా తక్కువ వేసుకోండి, పులుపు తక్కువ తినేవాళ్ళు. ఈ విధంగా ఇప్పుడు చింతపండు రసం వేసాము. ఇది బియ్యం పిండి వాటర్ అండి. బియ్యంని నానబెట్టి రుబ్బి వాటర్ కలిపి పెట్టానండి. ఇప్పుడు ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇది వేసేసాక కొద్దిసేపటికి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే ఇది చిక్కదనం వస్తుందండి. మరీ చిక్కగా ఉంటే చారు బాగుండదండి, పలచగానే ఉండాలి చారు అనేది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పౌడర్ వేయాలి, కొత్తిమీర వేయాలి. ఇప్పుడు నా దగ్గర కొత్తిమీర లేదు, నేను యాడ్ చేయట్లేదు. ఓవరాల్ అయితే రెడీ.